ఓం శ్రీ గురుభ్యో నమః. మాఘమాసం, క్రోధినామ సంవత్సరం మాఘమాసం ఫిబ్రవరి నెలలో ఇరవై ఆరో తేదీన మహాశివరాత్రి పర్వదినము. శివునికి రాత్రి. శివుడు ఎవరండి ఇక్కడ? శివా ఈశ్వరా. ఒక్క విషయం చక్కగా చూసుకోండి. ఈశ్వరము, ఈ స్వరం ఎక్కడి నుంచి వచ్చింది? తీసుకుంటున్నాం, వదులుతున్నాం. శ్వాస, ప్రాణవాయు, ప్రాణ జీవులన్నిటికీ కూడా ప్రాణం ఉంటేనే అవి జీవులన్నీ కూడా కదలిక వస్తున్నాయి, అన్నిటి కూడా ఆడుతున్నాయి. ఈ ప్రాణవాయు ఏ విధంగా వస్తుంది, ప్రాణం ఎక్కడ కలిసిపోతుంది, విలీనం అయిపోతుందో ఒక్కసారి తెలుసుకోండి. శ్వాస మీద ధ్యాస పెట్టమన్నారు యోగాలో గురువుగారు. శ్వాస ఈశ్వర, ఈ శ్వాస ఈశ్వరుడు. తనిఖీల వర్ణిగల నీలో గల శివుడు నాలో గల శివుడు, నీలోనే ఉన్నాడు శివుడు, నాలోనే ఉన్నాడు శివుడు. ఎంత చక్కగా వర్ణించారో. జగాన్ని ప్రపంచాన్ని అందట్లోనే కలిసి ఉన్నాడు శివ ఈశ్వర. ఆయనకి రాత్రి. ఇక్కడ చూసారా గమ్మత్తు, ఆయనకి రాత్రి ఏంటి? రాత్రి అంటే చీకటి. శివరాత్రి, శివునికి రాత్రి. చాలా చక్కని విషయం కూడా ఉంది. నీలో అజ్ఞానాన్ని విడిచిపెట్టే రోజు. చిట్ట చీకటిగా కమ్మేస్తుంది నీలో అజ్ఞానం. అలా క్రమేపంగా దట్టమైనటువంటి చీకటి నీలో కలిసిపోయింది. అజ్ఞానంతో, మూర్ఖత్వంతో ఇవన్నీ కూడా కలిసిపోయి కలుషితం అయిపోయి నీలో చిట్ట చీకటి కమ్మేసింది. నువ్వు శివుడు కదా, ఆ చీకటిని చీల్చాలి, అజ్ఞానాన్ని విడిచిపెట్టాలి. శివుడు ఆ మహాశివరాత్రి, శివునికి రాత్రి. ఆ రాత్రిని ఏం చేయాలి? జాగరణ చెయ్యాలి, తెలుసుకోవాలి. ఏం తెలుసుకోవాలి? ఒకసారి క్వశ్చన్ మార్క్ వేసుకోండి. నేను ఏమి తెలుసుకోవాలి? నేను ఎక్కడి నుంచి వచ్చాను? ఈ శ్వాస ఎలాగెళ్తుంది? శ్వాస నిశ్వాస వదులు తీసుకుంటున్నాం, వదులుతున్నాం. ఈ శ్వాస మీద దృష్టి పెట్టున్నారు. ఈ శ్వాస మొత్తం మొత్తం ప్రకృతిని అంతని కూడా శ్వాసిస్తుంది. జీవకోటికి ఆధారమైంది. జీవకోటికి మొత్తం ఎన్ని కోట్ల జీవరాశులను అన్నిటికీ ఆధారమైంది, ఆధారభూతమైంది. ప్రాణం పో మరి విలీనం అయిపోతుందంటే ఎక్కడి నుంచి పోతుంది? ఒక బెలూన్లోని గాలి ఊదాం. ఈ గాలి ఎక్కడిది? నీ నోటి నుంచే ఊదాం. నీలో ఉన్న గాలి అందులో ఊదాం, దానికి ముడి వేసాం, దాన్ని పక్కన పెట్టాం. అలాగా ఒక రెండు రోజులు చూడలేదు, ఏమైపోయింది? అలా మెత్తపడిపోయింది. ఆ గాలి ఎక్కడికి పోయింది?
ఎక్కడి నుంచే ఊదావో, ఏంటి ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే పోయింది. గాలి పట్టుకున్నావా? పట్టుకోగలవా? పట్టుకోలేవు. అదే బెలూను ఒక పిన్ చేసి టప్మని పేలిపోయింది, ఒకేసారి గాలిపోయింది. మానవ శరీరం కూడా అంతే. సమయంలో ఏ సమయంలో ఉపద్రవం వస్తుందో, ఏ సమయంలో ఏమైపోతున్నామో, అందుకోసమే జాగరణ అవసరము అన్నాడు. జాగరణ అంటే తెలుసుకోవడం, జాగ్రత్తలు పాటించడం. అక్కడ ఎవరున్నారు? ప్రకృతి మాత, ప్రకృతి పురుషుడు. వాళ్ళు లేకపోతే అదే కదా జ్యోతిస్వరూపం. అదే అక్కడ అన్నాడు ఆత్మజ్యోతిస్వరూపం. ఆ జ్యోతిస్వరుని అభిషేకించన్నాడు. అభిషేకించడం ఒకసారి తెలుసుకొని వాటిని మనం గౌరవించడం, పూజించడం. ఆ మందిరంలోకి వెళ్ళామంటే మనం ఒక ఆధ్యాత్మికంగా తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు గోమాత ఉంది, గోవులోని అన్ని అవయవాల్లో కూడా దేవతలు నిండి ఉన్నారు. అంచేత గోమూత్రము, గోమలము అన్నీ ఉపయోగమే. గోపాలు అందులో అన్ని సమస్తం, ఏది కూడా లేదు అన్నాను వీల్లేదు. అక్కడ లక్ష్మీదేవి చూసారా, కామధేనువు, అన్ని రకాల కోరికలు, ఏది కావాలో తీసుకోవడం, అటువంటి శక్తి ఉంది. అయితే శివుడికి ఏ శక్తి ఉంది? నీలోనే ఉన్నాడు శివుడు. ఆ శివుడు అలా వెళ్ళిపోతే నువ్వు శవంగా మారిపోతున్నావు. ఈ శవానికి శివానికి మధ్యన ఉన్నటువంటి జీవన విధానంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది ఆ జాగరణ కోసం తెలుసుకోమని శివునికి రాత్రి శివరాత్రి, శివ పరంధామ అందులో ఏముందండి? శివుణ్ణి మనం చూడగలుగుతున్నామా? శూన్యము ఎక్కడుంది? చంటి కుర్రవాడిని ఎవరినైనా సరే చిన్నవాడిని, అరే మీ తాతయ్య చనిపోయాడు కదా, ఎక్కడికి వెళ్ళండి? దేవుళ్ళలోకి వెళ్ళిపోయాడు. అరే దేవుడు ఎక్కడ ఉన్నాడంటే అలా అలా మీద మీద చూపిస్తాడు. దేనిగా చూపిస్తాడు? నిరాకారం, ఆకారం లేదు ఆకాశము, అవకాశం లేని చోట ఆకాశం ఉంది, అక్కడ చూపిస్తాడు. అక్కడ ఏముంది? ఆ చిన్న కుర్రాడికి ఏం తెలుసు అని అక్కడ చూపిస్తున్నాడు అంటే అక్కడ ప్రాణవాయువు ఉంది. అక్కడ ఏముంది? ప్రాణవాయువు ఉంది. అక్కడ శివుడున్నాడు. అందరినీ కూడా అందరిలో కూడా కలుస్తున్నాడు, అందరినీ కూడా కలుపుకుంటూ పోతున్నాడు, అందరిలోనే కూడా వెళ్తున్నాడు, అందరిలో కూడా ఎవరి టైం అయిపోయింది అనుకోసరికి వాడిని తీసుకుపోతున్నాడు.
అందుకే శ్వాస నిశ్వాసల మధ్యన ఊగుతున్నటువంటి ఈ శరీర సౌందర్యాన్ని ఏ విధంగా మనం ప్రక్షాళన చేసుకోవాలి, జాగ్రత్తలు తెలుసుకోవాలి, ఏ విధంగా ముందు మనం డెవలప్మెంట్ అవ్వాలి. ఇక్కడ అభిషేకంలో మహాన్యాస రుద్రాభిషేకం అంటారు. మహాన్యాస రుద్రాభిషేకం అంటే రుద్రుడికి అభిషేకం. రుద్రుడు ఎవరు? రుద్రుడికి ఏ విధంగా అభిషేకం చేస్తున్నారు? శరీరంలో ఉన్న అవయవాలన్నిటికీ కూడా అక్కడ శుద్ధి చేస్తున్నారు, చేస్తూ అభిషేకించిస్తున్నారు. కరెక్ట్గా అర్ధరాత్రి ఏముంది? లింగోద్భవము అని అక్కడ లింగోద్భవం కార్యక్రమం చేస్తారు. ఇది నిజంగాను నమ్మక చమకాలతో అభిషేకం జరుగుతుంటుంటే అవి వింటూ ఉంటుంటే ఆ మనిషికి ఎక్కడో తన్మయత్వం వస్తుంది. సామాన్యమైనది కాదు ఆ తన్మయత్వం. తెలుసుకోగలిగితే ఎంతైనా ఉంది. నీ అజ్ఞానాన్ని విడిచిపెట్టడం కోసం కొబ్బరి బొండ ఉంది. కొబ్బరి బొండ అంతా ఏంది? పీచుతో కప్పబడి ఉంది. దేన్ని కప్పబడింది? కొబ్బరి క కొబ్బరిని కప్పబడి ఉంది. కొబ్బరి ఉంది తెల్లగా మల్లెపూలా ఉంటుంది. దేని చేత కప్పబడి? దానికి ఒక పెంకు ఉంది, అందులో జలం ఉంది. చూసారు, అంతేకాని పవిత్రమైన జలం అంటే నీ అజ్ఞానాన్ని తొలచి ఒలిచిపట్టమంటున్నాడు. ఆడ పీచులన్నీ లాగేయమంటున్నారు. లాగేస్తే ఆ పీచంతా పోతే నీలో హృదయ స్పందన, ఆ తెల్ల మల్లెపువ్వు లాంటి స్పందనలో మంచి నీరు ఏ విధంగా ఉందో దేవుడికి అభిషేకించమంటున్నా. అంటే అంత పవిత్రంగా నువ్వు ఉండాలి. అందుకే నారికేళ నా అజ్ఞానాన్ని విడిచిపెడుతున్నాను అని నారికేళాన్ని కొడుతున్నానే. కదలీ ఫలం చాలా పైన ప్రోటీన్స్ ఉన్నాయి అరటిపళ్ళలో. సంవత్సరం మొత్తం మీద దొరికే పండు ఏంటంటే కదలీ ఫలం. అరటిపండు మహానైవేద్యంగా పెడుతున్నాం, అవసర నైవేద్యంగా పెడుతున్నాం, ధూపం వేస్తున్నాం. దీపం ఆత్మసాక్షాత్కారం. అక్కడ దీపం వెలుగుతున్నంతసేపు కూడా అది ఎంత చక్కగా వెలుగుతుంటుందో, ఆ కాంతి చీకటిని దోస్తుందో, నీ జ్ఞానజ్యోతిని కూడా వెలిగించుకొని నీ అజ్ఞానాన్ని విడిచిపెట్టడం కోసం ఈ మహాశివరాత్రి పర్వదినాన్న చక్కగా స్వామి గురించి తెలుసుకొని జాగృతమయ్యి శివనామస్మరణ చేసుకుంటూ ఈ శివుని గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. కాబట్టి శివరాత్రి శుభ సందర్భంగా అందరూ కూడా మా తాలూకా ఏదైతే ఛానల్ ఉందో, మా ఛానల్ ఉందో SKML భక్తి ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి ఆశీర్వదించి లైక్ చేసి షేర్ చేసి అభివృద్ధిని నాకు ఇంకా డెవలప్మెంట్ చేయిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.